ఈ తిరువణ్ణామలై రాజగోపురం ఈస్ట్, దీన్నే తిరువన్నామలయూర్ తిరుక్కోయిల్ అంటారు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఇది ఉంటుందో. మీరు అంటే దగ్గరికి వెళ్ళి చూపించడానికి కొంచెం అవ్వట్లేదు, కానీ అక్కడ మంచి మంచి శిల్పాలు, అక్కడ సంపద అంతా చాలా బాగుంది. ఈ తూర్పు వైపు రాజగోపురానికి ముందుగానే ఒక మంచి మండపం ఒకటి కట్టి ఉంటుంది. కాకపోతే దీంట్లోకి ఎంట్రీ లేదు. ఇక్కడ రథం పెట్టుకోవడానికి ఒక షెడ్డు. అలాగే ఈ చూసారంటే ఇక్కడ చూడండి ఎలాగా ఈ దీంతో పాటు ఒక కార్ షెడ్ కాకుండా మంచి మండపం ఒకటి ఉంది కదా ఇందాక చెప్పినట్టుగా. ఇవన్నీ కొన్ని కొన్ని సామాన్లు పెట్టడానికి కోసం అని చెప్పేసి అని కట్టారు. ఈ చెక్క రథాన్ని చూడండి ఎంత బాగుందంటే టాప్ టు బాటమ్ రియల్లీ. ఈ షెడ్ చూశారు కదా, సారీ షెడ్ కాదు, ఈ రథం చూశారు కదా. ఈ రథం మొత్తం ఫుల్గా అంతా చెక్కతో చేసిందనమాట. నగిషీలు పెద్ద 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 చక్రాలతో ఉంటాయి ఇవి. కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు కొంచెం చూడండి ఆ చెక్క తాలూకు నగిషీల్లోని అందం మీకు ఇప్పుడు కనిపిస్తుంది. ఓకే, ఇవాళ ఎంతో చూపించాలనుకున్నాను కానీ సమయాభావం వల్ల ముందుకు వెళ్ళట్లేదు. అంటే ఇంకా పైకి తీసుకెళ్ళి మీకు స్కందాశ్రమం అది కూడా చూపిద్దామని అనుకున్నాను నేను. ఓకే, ఎనీహో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరందరూ నాకు సబ్స్క్రైబ్ చేయండి, ఫర్దర్గా దీన్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఏ విషయం కూడా మర్చిపోవద్దు. Thank you, bye bye.